సో హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గాయ్స్, ఈరోజు 26వ తారీఖు అంటే రిపబ్లిక్ డే, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గల్ఫ్ దేశాల్లో మన న్యూస్ ఎప్పుడు రెగ్యులర్గా చూస్తున్న మిత్రులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. సో న్యూస్ అంతా రిపబ్లిక్ డే చుట్టూనే ఉందండి. గల్ఫ్ దేశాల్లో పెద్ద ఖాసే న్యూస్ ఏం లేదు. కువైట్ విషయానికి వెళ్తే కువైట్ ఎంబాసీ ప్రాంగణంలో ఇండియన్ ఎంబాసిడర్ అయిన ఆదర్శ షైకు గారి ఆధ్వర్యంలో జెండా వందనం చేశారు. సో రిపబ్లిక్ డే కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ ఏర్పాటు చేశారు. అక్కడ మన తెలుగు వాళ్ళు కూడా పాల్గొన్నారు. సో సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో స్పెషల్ అండి. అదేంటంటే గల్ఫ్ కార్మికుల సంక్షేమ సంఘం నేత అయిన మందా భీమిరెడ్డి గారు సౌదీ పర్యటన వెళ్ళారు. పర్యటనలో భాగంగా సౌదీలో ఇండియన్ అంబాసిడర్ అయిన సుహెల్ ఖాన్ గారితో రిపబ్లిక్ డే సంబరాల్లో పాల్గొన్నారండి. ఇది ఒక ప్రత్యేకమైనది సో సౌదీలో. నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్తే యుఏలో అయితే ఇంకా మిత్రులు చాలామంది ఫోటోలు పెడతాను, ఫోటోలు పెట్టలేదు. సో యుఏలో ఎంబాసీ ప్రాంగణంలో ఈ రిపబ్లిక్ డే జెండా వందన కార్యక్రమాలు జరుగుతుంటాయి. నార్మల్గా అది అందరికీ తెలిసిన విషయమే. చాలామంది మిత్రులు ఫోటోలు పెడతాను కానీ పెట్టలేదు, మరి మర్చిపెడుతున్నారు వాళ్ళు. సో నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్తే మార్నింగే రమేష్ అనే మిత్రుడు నాకు వీడియో పెట్టారండి. సో వామన్ ఇండియన్ ఎంబాసీ ప్రాంగణంలో జెండా వందనం జరిగింది. సో రిపబ్లిక్ డే అందరూ సంబరాలు నిర్వహించుకున్నారు అక్కడ. సో నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్లో ఇండియన్ ఎంబాసీ అయిన జాకబ్ గారు అద్దరిపోయి స్పీచ్ ఇచ్చారంటండి అక్కడ బహ్రెయిన్ ఎంబాసీ ప్రాంగణంలో. సో రిపబ్లిక్ డే సందర్భంగా ఇండియన్స్ని, జాతిని అందరినీ ఉద్దేశించి అదిరిపోయి స్పీచ్ ఇచ్చారని తెలిసిందండి. సో తర్వాత ఖతర్ విషయానికి వెళ్తే అన్ని రకాల గవర్నమెంట్ బిల్డింగ్స్ పైన లైటింగ్, ఇండియన్ ఫ్లాగ్ వచ్చినట్టు లైటింగ్స్ పెట్టారు. సో దీంతోపాటు ఖతర్ యొక్క మెయిన్ ఎడిషన్లో ఇండియా అండ్ ఖతర్ వాళ్ళకి ఎకానమిక్ టై ఏ విధంగా ఉంది, ఎకానమీ యొక్క ఇరు దేశాల మీద సత్సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయని ఒక ఆర్టికల్ కూడా ప్రత్యేకంగా ప్రచురించారండి రిపబ్లిక్ డే సందర్భంగా. సో గైస్, ఈరోజు న్యూస్ అంతా రిపబ్లిక్ డే చుట్టూనే ఉందండి. సో కొన్ని కొన్ని దేశాల్లో మనకి ఫొటోస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, కొన్ని కొన్ని దేశాల్లో ఫొటోస్ రాలేదు. సో మనం రేపటి న్యూస్లో కలుసుకుందామండి. అంతవరకు బాయ్ బాయ్.